నల్గొండ జిల్లా దేవరకొండలో ఈ నెల 6న జరగనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ ఏర్పాట్లను మరియు సభాస్థలిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ పరిశీలించారు. స్థానిక అధికారులకు, పార్టీ నాయకులకు సభ ఏర్పాట్లపై సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
500-600 మీటర్ల కంటే ఎక్కువ దూరం లేదు సార్ పార్కింగ్.
లేదు సార్, ఒక 5 మినిట్స్లో నడిచేస్తే వచ్చేస్తాం.
వచ్చేస్తాం.
అంతే అట్లా పెట్టి, ఎందుకంటే ఏ పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు పొద్దున్నే కష్టం చేసి పుట్టలలో పుట్టలలో తిరిగి నువ్వు 10-10 కిలోలు నడవాలంటే ఆడ కూడా సగం మంది అనే కూర్చొని సగం మంది వెళ్ళిపోతారు. ప్రియతమ నాయకుడు, దేవరకొండ ప్రాంత ప్రజలందరూ కోరుకున్న నాయకుడు, సీనియర్ శాసనసభ్యులు, జడ్పీటీసీగా 2 సార్లు ఎమ్మెల్యేగా, జడ్పీ చైర్మన్గా గత 30 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్న బాలు నాయక్ గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నెల 6వ తారీఖు అంటే ఇంకా కొన్ని 48 గంటల్లో దేవరకొండ రాబోతున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా, అలాగే నేను కూడా జిల్లా మినిస్టర్గా, ఎమ్మెల్యేగా తోడుగా ఉండడానికి ఏ విధంగా, ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ముఖ్యమంత్రి గారు పర్యటిస్తున్నప్పుడు మనం అంచనాలకు మించి జన కార్యకర్తలు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు, ఈరోజు పేదవాడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళు ముఖ్యమంత్రి గారిని చూడాలని చెప్పి ఈ ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు ఊహించలేదు గతంలో. మేము ఎప్పుడు కూడా ఇవాళ రేపు 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో 3000 మంది పిల్లలకు ఈరోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిస్తామని 20,000 కోట్లు రాష్ట్రం మొత్తం దాదాపు 75 కాన్సల్ టెండర్లు అయినాయి. అది ఎలక్షన్లో హామీ ఇయ్యలే. అలాంటి కార్యక్రమాలు ఉంటుంది. ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ప్రజలకు, ముఖ్యమంత్రి గారిని మొత్తం చెప్పిన, నువ్వు దేవరకొండకు వస్తున్నావు కదా, మాకు అన్నీ అనౌన్స్ చేయాలి, ఫేజ్ వైజ్ నువ్వు ఇంప్లిమెంట్ చేయి. ఒకసారి నీ ఆర్థిక పరిస్థితి నాకు తెలుసు, మంత్రిమండలిలో ఎప్పుడు మాట్లాడుకుంటాం మేము మినిస్టర్స్. అందుకనే కాకపోతే మాకేంటంటే అన్నీ కావాలి. దేవరకొండ అంటే నెంబర్ 1 రావాలి. కొడంగల్తో పోటీగా మాకు నిధులు ఇవ్వండి, మంచిగా డెవలప్ అయిన కాన్సల్ కొంచెం తక్కువ ఇవ్వండి. వచ్చే టర్మ్ కూడా మళ్ళీ ఎట్లా ఆయన సీఎం ఉంటాను, మాకున్న సంతోషమే. మాకు కావాల్సింది అభివృద్ధి కావాలి, వెనుకబడ్డ ప్రాంతాలు దేవరకొండ లాంటివి నెంబర్ 1 పోవాలి, అందరం సమానంగా ఉండాలని కోరిక.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.